ఎంత అందంగా ఉన్నా ఇలాంటి స్త్రీలను పెళ్లి చేసుకోకూడదు. 1. మనసు అందంగా ఉండాలి. వివాహం జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ. చాలామంది పురుషులు అందమైన స్త్రీలను పెళ్లి చేసుకోవాలని కోరుకుంటారు. బయటికి అందంగా కనిపించేవారు తమను సంతోషపరుస్తారని వారు భావిస్తారు. కానీ ఇది కూడా తప్పు కావచ్చు. బయటకు అందంగా కనిపించే స్త్రీలు లోపల అందంగా ఉండాల్సిన అవసరం లేదు. అలాంటి మహిళలను కేవలం వారి అందాన్ని చూసి పెళ్లి చేసుకోవద్దని, వారి గుణాలు, ఆలోచనలను కూడా చూసి పెళ్లి చేసుకోవాలో వద్దో నిర్ణయించుకోవాలని చాణక్యుడు సలహా ఇచ్చాడు. 2. కుటుంబ చరిత్ర. అమ్మాయి కుటుంబ చరిత్ర బాగుండాలి. మంచి కుటుంబం లేని స్త్రీని అందంగా ఉన్నా పెళ్లి చేసుకోకూడదని చాణక్యుడి విధానం చెబుతోంది. అలాంటి మహిళ వల్ల భవిష్యత్తులో అత్తింటి వారి కుటుంబం ఇబ్బందులు పడవచ్చు. 3. మొరటుతనం. స్త్రీ అందంగా ఉన్నా మొరటుగా ఉంటే పురుషుడు ఆమెను వివాహం చేసుకోకూడదు. చాణక్యుడి ప్రకారం అలాంటి స్త్రీ తన భర్తను తాను కోరుకున్నది చేయమని బలవంతం చేస్తుంది. భర్తను బహిరంగంగా అవమానించే ప్రమాదం ఉంటుంది. అతన్ని అనైతిక చర్యలకు పాల్పడమని ప్రేరేపించే ప్రమాదం ఉంటుంది. 4. చెడు స్వభావం. అందమైన స్త్రీకి చెడు స్వభావం ఉంటే చాణక్య నీతి ప్రకారం పురుషుడు అలాంటి స్త్రీని వివాహం చేసుకోకూడదు. ఆమె చెడు స్వభావం కుటుంబాన్ని నాశనం చేస్తుంది. 5. అబద్ధం చెప్పే భార్య. అబద్ధం చెప్పే భార్య తన భర్తకు వ్యతిరేకంగా అబద్ధాలు చెప్పగలదు. కాబట్టి ఆమె చివరికి కుటుంబాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి పురుషుడు అలాంటి స్త్రీని వివాహం చేసుకోకూడదు. 6. నమ్మకద్రోహం చేసే స్త్రీ. తన కుటుంబానికి నమ్మకద్రోహం చేసే స్త్రీని ఎప్పుడూ నమ్మకూడదు. ఆమె తన భర్తకు కూడా నమ్మకద్రోహం చేయవచ్చు. ఆమె అతనికి ఎప్పటికైనా ద్రోహం తలపెట్టగలదు. 7. ఇంటి పని తెలియని మహిళ. చాణక్యుడు చెప్పిన ప్రకారం ఇంటి పని గురించి అన్నీ తెలియని స్త్రీని పెళ్లి చేసుకోకూడదు. 8. నాస్తికురాలు. చాణక్యుడి ప్రకారం పురుషుడు మతం లేదా భక్తి లేని స్త్రీని వివాహం చేసుకోకూడదు. స్త్రీ కొన్ని ఉపవాసాలను పాటించాలి. క్రమం తప్పకుండా దేవుడిని ప్రార్థించాలి.